ఈ రోజు నేను ఇస్తున్న పిలుపు ఏంటంటే పిల్లలారా ఈ తృప్త సిద్ధాంతాన్ని బోధించే వాళ్ళు ఎక్కడ మీకు కనబడినా ఖచ్చితంగా వాళ్ళకి కౌంటర్లు ఇవ్వండి వద్దు ఆగకండి మీరు ఆగడానికి వీలెది ఎందుకంటే తెలుసా ఈ క్రీస్తు తండ్రిని కుమారుని ఒప్పుకొని దొంగ సిద్ధాంతాలని ప్రజల మధ్య ప్రవేశపెడుతున్నారు క్రీస్తు విరోధులుగా మారుస్తున్నారు వాళ్ళందరినీ తండ్రిని కొడుకుని ఒప్పుకోవాలి తండ్రిగా యహో ఒప్పుకోవాలి కుమారుడుగా క్రీస్తు ఒప్పుకోవాలి లేదంటే వాడు విరోధి అలా విరోధులుగా చాలా మంది బైబుల్లో లేని వాక్యాలను చూపించి వీళ్ళు వీళ్ళు చాలా భయంకరంగా ఇతర సిద్ధాంతానికి వీళ్ళు పునాది వేశారు అది ఆల్రెడీ స్కామ్ అని మీకు చూపించారు ఇప్పుడు అది స్కామ్ బైబుల్ మాట చేర్చేశారు బైబుల్లో చేర్చారంటే ఎంత దుర్మార్గులు వీళ్ళు ఏమండి విరోధులైన వాళ్ళని దహించబో తీక్షణమైన అగ్ని ఉంది కాబట్టి చాలా మంది అగ్నికి ఆహుతి అయిపోతారన్న బాధతో క్రైస్ట్ చర్చ్ పిల్లలారా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ విద్యార్థిని ఎక్కడ కనబడినా సరే ఖచ్చితంగా వాళ్ళ కౌంటర్ ఇవ్వండి తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ ముగ్గురు వేరుగా ఉన్నారు అనే నిజాన్ని ప్రజల నుంచి విపరీతంగా తీసుకుని వెళ్ళండి ఎందుకో తెలుసా వేల సంవత్సరాల నుంచి అబద్ధాన్ని పాచేశారు ప్రపంచంలో ఇప్పుడు మరలా మనం కంకణం కట్టుకున్నాం దీన్ని బయటకు తీసుకురాడని కమాల్ మనమే చెప్దాం